టార్చర్లోకి వెళ్ళిపోయారంటే క్రిస్టియన్ ఎక్స్ట్రీమిస్ట్స్ ఉన్నారండి. వాళ్ళు ఏ విధంగా తయారయ్యారంటే, ముసుగు వేసుకున్నాం ఓకే అండి. కొంతమంది, ఒక ఆయన కామెంట్ పెట్టాడు, నాకు నవ్వొచ్చింది, ఏంటి ఇలా ఇంత దృష్టి ఏంటి వీళ్ళకి దీని మీద అని చెప్పి. ఏమనంటే, మీరు ముసుగు వేసుకున్నప్పుడు మీ చీర చెంగును వేసుకోవాలి, విడిగా చున్నీ వేసుకోవడం ఏంటి అంటే, మీరు అసలు వాక్యం వింటున్నారా, మీరు అసలు పాటలు వింటున్నారా, దేవుని స్తుతిస్తున్నారా, లేకపోతే ఇదే పనా అని చెప్పి నేను అనుకున్నాను. అలా మనం ముసుగు వేసుకున్నా సరే ఏ విధంగా వేసుకోవాలో, ఏ కలర్ వేసుకోవాలో, లేకపోతే ఎక్కడి వరకు వేసుకోవాలో కూడా వాళ్ళే చెప్తారు. అందుకనే మనం ఏం చేయాలంటే దేవుని వాక్యముతో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించే కొద్దీ మనం ప్రవర్తించాలి. దేవుని వాక్యముతో అలైన్ అయ్యేటట్టు మనం జీవించాలి. దేవుని వాక్యం చెప్పినట్లుగా జీవిస్తే సరిపోతుంది. దేవుని వాక్యం ఏమైనా చెప్తుంది, మీరు ప్రార్థించినప్పుడు ప్రవచించినప్పుడు ముసుగు వేసుకోవాలి అని దేవుని వాక్యం చెప్తా ఉందండి. అయినా సరే మనము దేవుని గౌరవించడానికి భక్తితో ఏం చేస్తున్నాం, పాటలప్పుడు కూడా లేకపోతే బయటకు వెళ్ళినప్పుడు కూడా ఎక్కడైనా ప్రార్థన చేయగానే ముసుగు వేసుకుంటా ఉన్నాం. కొంతమంది ఎంత ఎక్స్పెక్టేషన్స్ అంటే, భోజనం చేస్తూ ఏదో వీడియో పెట్టుకున్నామండి, దాని ముందు ప్రేయర్దేదో అంతే కామెంట్స్లో పెట్టేశారు. భోజనం చేసేటప్పుడు కూడా ముసుగు ప్రార్థన చేసినప్పుడు కూడా ముసుగు వేసుకోవాలి. భోజనం చేసేటప్పుడు ఎలా అండి, ఇంట్లో నైట్ డ్రెస్ వేసుకొని ఉంటాం కదండి, భోజనం చేసేటప్పుడు ఏం చేయాలి? అలా ప్రార్థించినా దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు. దేవుడు ఏమంటాడు, నువ్వు ముసుగేసుకోలేదు నీ ప్రార్థన నేను విన్ను అంటాడా అండి? అన్నాడండి. మనకు వీలైనంత వరకు దేవుని మహిమార్థమై దేవుని వాక్యము ప్రకారము మనం ఏం చేయాలి, ముసుగు అనేది తప్పకుండా వేసుకోవాలి. కానీ ఇన్ అన్ఫోర్సీన్ సర్కమ్స్టాన్సెస్, మనం అనుకోని పరిస్థితుల్లో మనం మర్చిపోవడమో లేకపోతే ఏదైనా జరిగినప్పుడు, లేకపోతే బయటకు పెళ్ళిళ్ళకో ఎక్కడికో వెళ్ళినప్పుడు వీలు కాదు కాబట్టి ఏం చేస్తామండి, మర్చిపోయినా దాన్ని దేవుడు తప్పుగా ఎంచడు అని నేను చెప్పగలుగుతాను. అయితే ఒక ముసుగు విషయమే కానీ, ఒక జ్యువెలరీ విషయమే కానీ, ఒక చేతిలో పట్టుకునే బైబిల్ విషయమే కాదు. రీసెంట్గా మీరు అందరూ ఎంగేజ్మెంట్ చూసి ఉంటారండి, చూసారండి ఎంగేజ్మెంట్ వీడియో చూసే ఉంటారు కదండి. అందులో నేను చక్కగా బైబిల్ పట్టుకొని వచ్చాను. ఒక ఆయన చాలా యాత్ర పడిపోతూ ఉన్నాడు అనమాట ఆ రోజు నుంచి. ఆ కామెంట్స్లో ఏమనంటే, బైబిల్ లేదు ఏం లేదు చేతుల్లో, అంతా కూడా చేతులు ఖాళీగా ఏదో ఫంక్షన్ లాగా వెళ్ళింది. అది ఫంక్షనేనండి నాది. అయితే అందులో నేను స్పష్టంగా చూస్తే నేను బైబిల్ పట్టుకొని, నా తల్లిదండ్రుల చేతులు పట్టుకొని, నేను బైబిల్ పట్టుకొని, నా దేవుడి కన్నా నాకు ఏది ఎక్కువ కాదు కదా, బైబిల్ పట్టుకొని వెళ్ళాను. ఎక్కుతున్నప్పుడు డ్రెస్ పట్టుకోవడానికి బైబిల్తో పాటు డ్రెస్ పట్టుకొని పైకి ఎక్కాను అంతే. ఆయనే మరలా చాలా తొందరపడిపోతున్నాడు అనమాట. మన వాళ్ళు పెట్టాడు, సిస్టర్ బైబిల్ పట్టుకున్నారండి అంటే కిందన పెడుతున్నాడు. ఏంటండి డ్రెస్ పట్టుకోవడానికి ఆ బైబిల్ అని అడుగుతున్నాడు. చూడండి, అలాంటి వాళ్ళతో మనం ఏం చేయలేం కదా, వాళ్ళు ఏది చేసినా తప్పుగానే ఎంచుతారు. అలా ప్రతి విషయాల్ని కూడా ఏదో ఒకటి అంటారు. పెళ్లి కొడుకునైతే నానా మాటలు ఏమని అంటున్నారంటే, తను నార్మల్గా వాక్యం చెప్తూ ఉన్నప్పుడు వెస్టర్న్ క్లోత్స్ వేసుకుంటారు, వేసుకున్నప్పుడు అలా కింద కామెంట్స్లో పెడతా ఉన్నారనమాట.
ఏమని? మీరు వెస్టర్న్ తెల్ల వాళ్ళది వేసుకుంటున్నారు, వెస్టర్న్ వేసుకుంటున్నారు అని చెప్పి. మొన్నేమో ఎంగేజ్మెంట్లో ట్రెడిషనల్గా మన భారతీయ సాంప్రదాయాన్ని గౌరవించి వేసుకునే బట్టలకి మీరేమో అన్యుల్లా వేసుకుంటున్నారండి. ఏం వేసుకోవాలండి కదా? అలా మనం ఏది చేసుకున్నా ఏది వేసుకున్నా సరే ఏదోటి అంటారు. నేను బ్లాక్ వేసుకుంటే ఈరోజు నాకు కమెంట్స్ స్టార్ట్ చేస్తారనమాట, బ్లాక్ వేసుకుంటే అది సాతాను రంగు, మీరు వేసుకోకూడదు. మనల్ని సృష్టించింది ఎవరండి? దేవుడే. మన జుట్టును సృష్టించింది ఎవరండి? మరి ఎందుకండి సాతాను రంగు వేశాడు? లేదు కదా. దేవుడే అన్ని రంగులను, ప్రతి దాన్ని, ఈ సృష్టిలో చూస్తున్న ప్రతి రంగును దేవుడే సృష్టించాడు. అది ఏదైనా వేసుకోవచ్చు. నేను రాజాది రాజు కుమార్తెను, నేను బెగ్గర్లా తయారవ్వకూడదు. మీరు రాజాది రాజు కుమారులు కుమార్తెలు, మీరు ఎలా తయారవ్వాలండి? ఆయన కుమారునిలా. We are representing him. నా తండ్రి పలానా అని చెప్పుకొని, నా తండ్రి మినిస్టర్ అండి అని చెప్పి మనం షార్ట్లు వేసుకొని బయట అడుక్కునే వాళ్ళ తిరిగితే ఎలా ఉంటుందండి? అలా బాగోదు కదా. దేవుడిచ్చిన దాంట్లో బెస్ట్ అన్నమాట. అంటే గొప్పగా వేసుకోవాలి, మిక్కిలి విలువ గల వేసుకోవాలి అనేది కంపల్సరీ కాదు, అనేది సరి అయింది కాదు. కానీ దేవుడిచ్చిన దాంట్లో బెస్ట్ మనం వేసుకొని నా దేవుని కొరకు ఆయన ఇచ్చిన రూపాన్ని నేను కాపాడుకుంటాను, ఆయన ఇచ్చిన ఈ యొక్క స్తోమత ఏంటి, రాజాది రాజు యొక్క కుమార్తెను నేను ఇది కాపాడుకుంటాను, ఈ లోకంలో టీవీగా నడుస్తాను అని చెప్పి మనము దేవుని పిల్లలముగా చక్కగా తయారవ్వచ్చు. కొంతమంది దాన్ని ఇది చేసేస్తున్నారు, మార్చేస్తున్నారు కదా. అయితే ఇవన్నీ కొట్టివేసి మీరు ఏది చేస్తున్నా సరే దేవుని మహిమ కొరకు నేను నిలబడ్డాను ఇక్కడ, నా దేవుని మహిమ కొరకు నేను సేవ చేస్తున్నాను, మిగతా అంతా నాకు అనవసరం అని చెప్పి దేవుని మహిమ కొరకు దేవుడు ఏదైనా సరి చేసుకోవాలనుకోండి, కొంతమంది ద్వారా సరి చేయించవచ్చు. వారు ఏ విధంగా చెప్తారో తెలుసా అండి? వారు బిగ్గరగా లేకపోతే అసహ్యంగా మీ గురించి సరిచేయరు. వారు ఏ విధంగా నిజంగా దేవుని నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా వారిని ప్రేరేపించి మిమ్మల్ని కరెక్ట్ చేయమంటే వాళ్ళు ప్రైవేట్గా వచ్చి మీకు చెప్తారు. అదే సైన్ అండి. వారు బిగ్గరగా చెప్తున్నారేమో, అసహ్యంగా మాట్లాడుతూ కరెక్ట్ చేస్తున్నారేమో, that is not from God. మన దేవుడు మనతో మాట్లాడతాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కరెక్ట్ చేస్తారు, వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు, అదేవిధంగా దైవజనుల ద్వారా మాట్లాడచ్చు. ఇవన్నీ కూడా మనం పాజిటివ్ క్రిటిసిజంగా తీసుకొని కరెక్ట్ చేసుకోవాలి. కానీ నెగిటివ్ క్రిటిసిజంని తీసుకుంటూ కృంగిపోయామనుకోండి, మన దేవుని కోసం ఏమి చేయలేం. మనం చేసిన అర్పణ గురించి కూడా మనుషులు మాట్లాడుతుండొచ్చు. అస్తమాను బాత్రూమ్లు కడుగుతాడండి చర్చ్లో, అస్తమాను కప్పులు ఏరుకోవడమేనండి చర్చ్లో అంటూ ఉంటే that is also criticism. కానీ మీరు చేస్తున్న చిన్న పని కూడా దేవుడు ఏమంటాడు, ఈమె నా విషయంలో మంచి కార్యము చేశాను, ఇతను నా విషయంలో మంచి కార్యం చేశాను, తన శక్తి కొలది చేశాను. మీ విలువైన సమయాన్ని ఆ విధంగా ఖర్చు పెడుతున్నారేమో దేవుని స్తుతించడానికి, లేకపోతే గాస్పుల్ చెప్పడానికి, సువార్త చెప్పడానికి, మీ సాక్ష్యాన్ని పంచుకోవడానికి మీరు ఖర్చు పెడుతున్నారేమో, దేవుడు దాన్ని తప్పకుండా మెచ్చుకుంటాడండి. ఎప్పుడైతే దేవుని మహిమ కొరకు మనము దాన్ని ఒప్పుకుంటామో, దాన్ని చేస్తామో, దేవుడు తప్పకుండా మెచ్చుకుంటాడు. ఒక టాక్సీడర్మిస్ట్ ఒక స్టూడియో బయట ఇద్దరు టాక్సీడర్మిస్ట్ ఉన్నారండి. టాక్సీడర్మిస్ట్ అంటే ఎవరికన్నా తెలుసా అండి? టాక్సీడర్మిస్ట్ అంటే ఏంటంటే డెడ్ యానిమల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఎక్స్టింక్ట్ అయిపోయి.